వాడు రెండు చేతులు చూపించాడు నీళ్లలో. నేనెప్పుడో వదిలారు, నేనెప్పుడో వదిలా, మరేమైంది? ఇప్పుడు అదే పట్టుకుంది. మీరు నవ్వుతున్నారు కానీ విషయం భయంకరమైంది. మిమ్మల్ని పట్టుకుంటే ఎట్టుంటుంది ఎలుగుబంటి అంటే? జస్ట్ పోయి చెయ్యేసిన దాకే మన పని. ఏదైనా తాగుడైనా, వ్యభిచారమైనా, ఏదైనా అక్రమ సంబంధమైనా తగిలించుకునేంతవరకే మన పని. టచ్ చేసిన తర్వాత ఇక మన పనే ఉంటుంది, ఇక అదే చూసుకుంటుంది. తాగుడైనా ఏ పాపమైనా సరే, అది స్త్రీలైనా పురుషులైనా, జస్ట్ హ్యాండ్ వేసి చేసిన దాకే మన పని అంతే. ఇటు తిరిగి ఇక మనల్ని పట్టుకుంటుంది పాపం. మంచి లవ్వు దానికి మన మీద. మరి ఇప్పుడు దాని పట్టు నుంచి ఎట్లా పోయి పడ్డాడు, పోయాడు. పాపం ప్రతి మనిషిని అట్ట పట్టుకోనుంది, ఒక్కొక్కడిని అట్ట పట్టుకోనుంది, ఒక్కొక్క ఆమెను అట్ట పట్టుకోనుంది పాపం. కుటుంబాలను కుటుంబాలను పట్టి ఉంది పాపం. పాపం ఒక ఎలుగుబంటిలాగా, ఒక క్రూర మృగంలాగా పట్టింది. దాన్ని పట్టు నుంచి విడిపించడానికి వచ్చాడు యేసయ్య. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము. అదిగో మనం పొందాల్సిన శిక్ష అది.
రక్తము యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
మనం పొందాల్సిన శిక్ష. మన స్థానములో యేసు, మన స్థానములో యేసు, మన స్థానములో యేసయ్య పొందుతా ఉన్నాడు చూడు. హల్లెలూయా.
మనందరినీ పాపం యొక్క పట్టు నుంచి విడిపించాలంటే ఆ పాపం యొక్క పట్టు, దాని యొక్క ముళ్ళు తను పొందాలి, తను పొందాలి. అందుకే మనందరినీ పక్కకు నెట్టి మన స్థానములో మనల్ని ప్రేమించిన కన్న తండ్రిగా మనందరినీ పక్కకు నెట్టి మన స్థానములో మనకు బదులు ఆయన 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 పొందాడు. మన స్థానములో ఆయన ఆ దోష శిక్ష అంతా అనుభవించు. వాస్తవంగా అదంతా మనం పొందాల్సింది, అదంతా మనం పొందాల్సింది, అదంతా మనం పొందాల్సింది. మన దోష శిక్ష అంతా తన మీద వేసుకొని సంహారాన్ని తప్పించాడు. మన స్థానంలో తను బలి కావటానికి వచ్చాడు యేసయ్య భూమి మీదికి. ఏమండి, యేసు ప్రభు వచ్చాడు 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 వచ్చాడని పండగ చేసుకుంటున్న సోదరి సోదరులారా, వచ్చి ఏం తెచ్చాడో అది పొందారా? ఏం అనుగ్రహించాడో దాన్ని సొంతం చేసుకున్నారా? రక్షణ తీసుకొని వచ్చాడు, రక్షణ తీసుకొని వచ్చాడు. యేసుని స్వీకరిస్తే, యేసుని స్వీకరిస్తే యేసు అనుగ్రహించే రక్షణ కూడా దొరుకుతుంది. పాపము నుండి విడుదల దొరుకుతుంది. మనసుకి శాంతి లభిస్తుంది. ఆత్మకు రక్షణ నిశ్చయత దొరుకుతుంది. దేహానికి స్వస్థత లభిస్తుంది. హృదయంలో సమాధానం లభిస్తుంది. జీవితానికి విలువ దొరుకుతుంది. బ్రతుకుకు ఒక గమ్యం దొరుకుతుంది. నడవటానికి సరైన మార్గం దొరుకుతుంది. యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు నందు ఎన్ని అనుగ్రహించబడ్డాయో తెలుసా?
క్రీస్తునందు ఎన్ని అనుగ్రహించబడ్డాయో తెలుసా?
యేసుక్రీస్తుని జీవితాల్లోకి స్వాగతించకుండా
యేసుక్రీస్తుని జీవితాల్లోకి స్వాగతించకుండా
పాపంలోనే ఉండి ఎన్ని క్రిస్మస్లు చేస్తే ఆయనకి సంతోషం చెప్పు?
పాపంలోనే ఉండి
యేసు ప్రభా, ఈరోజు నువ్వు పుట్టినరోజు అంటగా, అందుకని నేను నీ చర్చికి వచ్చాను ప్రభువా అని నువ్వు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? అమ్మా, నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసరా అంటాడు. నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసా అమ్మా? నా పుట్టినరోజు అని వచ్చావా? నా బర్త్డే అని వచ్చావా? నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఎవరి కోసం వచ్చానో తెలుసా? నీకోసమే వచ్చానమ్మా.
వచ్చాను.
నీ పాపాన్ని మోయటానికే వచ్చానమ్మా.
పాపాన్ని మోయటానికే వచ్చానమ్మా.
నీకు బదులు నీ స్థానంలో చనిపోయి తిరిగి లేవడానికి వచ్చానమ్మా.
నీకు బదులు నీ స్థానంలో చనిపోయి తిరిగి లేవడానికి వచ్చానమ్మా.
నేను నీకోసమే వచ్చాను. నీ దెబ్బలు తినటానికి వచ్చాను. నీ కర్మలు మోయటానికి వచ్చాను. నీ పంచమహాపాతకాలు నా మీద వేసుకుని అనుభవించడానికి వచ్చాను. నేను ఎందుకు వచ్చానో తెలుసా? నీకోసమే, నీకోసం, నీకోసం.